ఈరోజు మెదక్ జిల్లాలో varshalu భారీగా పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను తెలుసుకొని వారు చెప్పడం జరిగింది. తొందరగా ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి. రిలీఫ్ మెజర్స్ ఏమేమి అవసరమో అన్నీ కూడా కలెక్టర్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ప్రజలకు అందించాలని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా దీంట్లో చొరవ తీసుకొని ఏ హెల్ప్ కావాలన్నా కానీ వారికి అందించేలాగా చేయాలని చెప్పి కోరుతున్నాం.